ఇక్కడ మీరు చూస్తున్నటువంటి గేదె వచ్చేసి సూటి మీద ఒక రైతుకు అమ్మేశామండి మన యూట్యూబ్ ఛానల్ ద్వారా. ఆ రైతు వచ్చేసి తెలంగాణ కరీంనగర్ హుజురాబాద్ ఉన్నారండి. అక్కడ అక్కడ రైతుకు అమ్మేశాం మన యూట్యూబ్ ఛానల్ ద్వారా. అయితే నిన్న ఉదయం తెల్లవారుజామున మూడు గంటలకు డెలివరీ అయిందంట. సాయంత్రం నాలుగైనా సరే పాలు తాగలేదంట. అయితే దూడ మాత్రం చాలా ఫుల్ యాక్టివ్గా ఉండిందంట. అయితే మనకు కంప్లైంట్ వచ్చింది పాలు తాగలేదని. మేము చెప్పాము, అన్న లోపల కడుపులో ముర్రి ఎక్కువ తాగింటుంది, అదేం కాదన్నా ఒక సిరప్ అయ్యింటే సరిపోతుందని చెప్పాం. మనం చెప్పినట్టు చేశారు, చాలా బాగుంది. ఇప్పుడు అయితే పాలు తాగుతుంది. ఇది మిల్క్ కెపాసిటీ మనం పన్నెండు లీటర్లుగా చెప్పాము ఒక రోజుకు, ఉదయం ఆరు సాయంత్రం ఆరు అని. అలాగే ఇస్తుందని నమ్మకంతో ఉన్నాం. గేదె అయితే మాత్రం చాలా బాగుందండి. పొదుగు క్వాలిటీ కానీ గేదె కానీ చాలా బాగుంది. మీరు చెక్ చేసుకోవచ్చు, నరాలు తాగాయి. సూపర్ క్వాలిటీ గేదె. ఇటువంటి గేదెలు మన యూట్యూబ్ ఛానల్లో చాలా ఉన్నాయి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో చూడండి. చాలా మంచి మంచి గేదెలు మన యూట్యూబ్ ఛానల్లో ఉంటాయి. అయితే మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేసిన తర్వాత ఎవరు కూడా మొబైల్లో చూసి, సెల్లో చూసి, యూట్యూబ్లో చూసి అడ్వాన్స్ వేయొద్దండి. మీరు దగ్గరికి వెళ్ళి గేదెని చెక్ చేసుకొని మరీ తీసుకెళ్ళడం చాలా ఉత్తమము. మరిన్ని గేదెల కోసం మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. చాలా మంచి గేదెలు ఉంటాయి.